tirupati అర్బన్ తహసీల్దార్ కార్యాలయం పక్కన కొలువుదీరిన లక్ష్మీ పద్మావతి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ప్రత్యేక పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. వేలాది మంది ప్రజలు తరలివచ్చి వైకుంఠ ద్వారం ద్వారా ప్రవేశించి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు స్వామివారి దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సత్యభామాదేవి దగ్గరికి వెళ్దాము, మన కడుపు కళాభోజనం కడుపు నిండుతుంది అని సత్యభామ దగ్గరికి వెళ్ళి, అమ్మా సత్యమ్మ చెప్పమ్మా అన్నట్ట. ఇప్పటి వరకు స్వామికి ఏ నామం అన్నా ఉండొచ్చు, నాకు అనుగ్రహణం భార్యా విధేయుడనే అర్థం రావాలని. కానీ అక్కడ ఏం చెప్పాడు, పరమాత్మ దగ్గరికి వెళ్ళి నారద మహర్షి చెప్తే ఆవిడ చెప్పిన దాంట్లో తప్పే ఉందయ్యా, నేను ఎప్పుడో చెప్పాను కదా సత్యానికి ధర్మానికి నేను ఎప్పుడూ విధేయుడిని, ఆయన చెప్పింది సత్యం అనే.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, భక్తుల ఆపద మొక్కులవాడు శ్రీ వెంకటరమణుడు తన విడిది కేంద్రమా అన్నట్లు tirupati నడిబొడ్డున తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో వెలిసి దినదిన ప్రవర్ధమానంగా భక్తజన కోటిని ఆకర్షిస్తూ భక్తజనుల కోరికలను ఈడేరుస్తూ తన అఖిల తన భక్తి స్వభావాన్ని, తన కరుణా రూపాన్ని మనకు చాటి చెప్తూ ఉన్నాడు. srivari వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులందరూ కూడా తండోపతండాలుగా వేలాదిగా తరలివచ్చి దర్శిస్తూ ఉన్నారు. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, స్వామివారిని దర్శించండి. srivari తో పాటు అమ్మవారు కూడా వెలసి ఉన్నటువంటి దివ్య ఆలయం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం. భక్తులందరూ కూడా srivari దర్శించి ఓపికతో srivari సేవలో పునీతులవుతారని వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా స్వామివారి సేవలో అందరూ భక్తులకు ఏర్పాట్లు చేయడంలో పునరంకితమై అందరూ కూడా చేస్తూ ఉన్నారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. బ్రహ్మోత్సవాలు కూడా ఇరవై నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఉంటాయి. ఈయన జనవరి ఇరవై నుండి ఇరవై తొమ్మిది వరకు జరిగే బ్రహ్మోత్సవాల్లో స్వామివారు పది రోజుల పాటు వాహన సేవల్లో భక్తులను ఈ ప్రాంతమంతా గోవింద నామస్మరణ మారుమోగే విధంగా అనుగ్రహిస్తారు. స్వామివారు నిజంగా తిరుమలలో ఉన్నటువంటి క్రౌడ్ను మేనేజ్ చేయడానికా అన్నట్టు ఇక్కడ వెలసి మనందరినీ కూడా నడిపిస్తూ ఉన్నారు.